SHOaptv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు ఈ గోచార ఫలితములు అంటే వార ఫలితాలు కానీ మాస ఫలితాలు, ఈ సంవత్సర ఫలితాలు, వీటి మీద ఎంతవరకు ఆధారపడవచ్చు అనే విషయంలో ఒక అవగాహన కలగటం కోసం కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను అన్నమాట. ఎందుకంటే ప్రతి విషయంలోనూ కూడా మనకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా మనం ఏదో విశ్వాసంతో వెళ్తున్నాము అని కాకుండా విశ్వాసం వెనకాల మనకు ఒక పరిపూర్ణమైనటువంటి పరిజ్ఞానం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. చాలామంది ఫోన్లు చేసి కూడా అడుగుతున్నారు, ఏమండి ఇలా జరుగుతుంది అంటున్నారు, ఈ నెలలో ఈ 10 రోజుల్లో ఇలా జరుగుతుంది అంటున్నారు గోచారంలో, మరి దాంట్లో చెడు కూడా చెప్తున్నారు, అలా జరుగుతుందా ఏంటి అని వాళ్ళు కంగారు పడుతూ అడుగుతున్నారు. ఒక ఆయన అయితే అసలు చూడమంటారా వద్దా అని అడిగాడు. అసలు చూడొద్దు అని చెప్పాను నేను. అవి స్థూలంగా చెప్పేవి తప్ప సూక్ష్మంగా కాదు, అవి చూసి ముందు కంగారు పడద్దు. అయితే కొంతమంది చెప్పేటప్పుడు ఏమని చెబుతారంటే, ఆ 100కి 100 పాళ్ళు ఇలాగే జరుగుతుంది అని ఒకటి. 100కి 100 పాళ్ళు ఇలాగే జరుగుతుంది అని చెప్పడం అనేది ఎంతో పరిశ్రమ చేసిన వాళ్ళకు కూడా సాధ్యము కాదు. 70% 80%కి మించి చెప్పడం కష్టం అది. ఆ విషయం గురించి ఇంకొక వీడియో చేద్దాం మనం. కనుక 100% ఇలాగే జరుగుతుంది అని చెప్పడం ఒకటి. తర్వాత కొద్ది రోజుల్లో ఇలాగే ప్రమాదం వస్తుంది, ఎవ్వరూ తప్పించలేరు అని చూసిన వాళ్ళందరూ ఆందోళన చెందుతున్నారు. ఏమండి ఇలా వస్తుందా, ఈ వారంలో ఇలా అవుతుంది అంటున్నారు కదా. ఇవన్నీ అనవసరంగా ప్రజల్లో వచ్చే ఆందోళన కదా. ఇంకా ప్రకటనలు ఎలా ఉన్నాయంటే కొన్ని, ఇది ఇలాగే జరుగుతుంది, దేవుడు కూడా దీన్ని మార్చలేడు అని. ఇది అంతకంటే హాస్యాస్పదమైనటువంటి విషయం. ఎందుకంటే దేవుడు గొప్ప, మానవుడు గొప్ప. అసలు భగవంతుడు ఉన్నాడు అనుకుని జీవించే వాళ్ళలో కూడా ఋషుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా, పీఠాధిపతులు, ఋషులు, ఇంకా గొప్పవాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఏమండి దేవుడు గొప్ప మీరు గొప్ప అంటే దేవుడే గొప్ప అంటారు కానీ నేనే గొప్ప అని ఎవ్వడూ చెప్పలేదు. ఇటువంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త కానీ, మహిమలు చూపించిన వాళ్ళు అనుకున్న వాళ్ళు వాళ్ళు కానీ, ప్రజల ఆదరాభిమానాలను చూడకున్న వాళ్ళు కానీ, మతాలను స్థాపించిన వాళ్ళు కానీ, వాళ్ళు వచ్చి నేను దేవుడి కంటే గొప్ప అని మాత్రం అనలేదు.
మానవుడు దేవుడి కంటే గొప్ప అవుతాడా? ఎలా అవుతాడు అసలు? లేడు అనుకునే తీసేయండి, ఆ విభాగం వేరే ఉంది. ఉన్నది అనుకున్నప్పుడు కూడా దేవుడి కంటే గొప్ప. ఈ భక్తులు తీర్థయాత్రలు తిరుగుతున్నారు, క్షేత్రాలు చూస్తున్నారు, పుణ్యనదిలో స్నానాలు చేస్తున్నారు, కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వీళ్ళందరినీ పిలిచి ఏమండి మీరు దేవుడి కంటే గొప్ప అంటే అవును దేవుడి కంటే గొప్ప అని ఎవరైనా చెప్తాడు అసలు? ఇప్పుడు పండితులను అడుగుదాం వెళ్ళి, దేవుడి కంటే మీరు గొప్ప అని. ఎవ్వరు చెప్పరు. అంటే ఓ సామెత గుర్తుకొస్తూ ఉంటుంది. ఏంటంటే, చదువుకోనప్పుడు పిల్లవాడు కాకరకాయ అనేవాట. చదువు పూర్తయిన తర్వాత ఏమిరా అంటే కీకరకాయ అంటాం ప్రారంభం చేశాడు. అట్లా ఉంటుందన్నమాట. అంటే చదవేస్తే ఉన్నమతి పోయింది అని ఒక సామెత ఉంది. ఆ సామెత నిజమా అనిపిస్తుంది. లేకపోతే చెప్పేటువంటి వాడు భుక్తి కోసం, దేనికోసం, శాస్త్రం కోసం నాలుగు మాటలు చెప్పేటువంటి వ్యక్తి సర్వం సుగుణాలు కలిగినటువంటి వాడు, అనంత కళ్యాణ గుణాభిరాముడు, అమేయుడు, అప్రమేయుడు, ఒక దివ్య జ్యోతి స్వరూపుడు అయినటువంటి ఆ భగవంతుడి కంటే ఈయన గొప్ప అవుతాడు. ఆ పరం భగవంతుడి యొక్క, భగవంతుడు ఒక జ్వాల అనుకుంటే దాంట్లో ఒక రవ్వ లాంటి వాడు కాదా జీవుడు. కనుక బాలాగ్ర శతభాగస్య శతసా కల్పితస్య చ జీవో నామ సవిజ్ఞేయ అని వేదాంత శాస్త్రాలు చెప్తున్నాడు. జీవుడు ఎంత ఒక చిన్న మరి నిప్పు రవ్వ లాంటి వాడు, భగవంతుడు జ్యోతిస్వరూపుడు కదా. ఈ విషయంలో ఎవ్వరికీ కూడా సందేహం ఉండదు కదా. అలాంటప్పుడు చెప్పే వ్యక్తి దేవుడు కూడా నేను చెప్పింది మార్చలేడు అంటే ఆ దేవుడి కంటే అంత గొప్ప అనే సందేహం మనకి వస్తుంది. ఇక నన్ను అడుగుతున్నది ఏంటంటే వీటి మీద ఆధారపడవచ్చు అని. ఎంతవరకు ఆధారపడవచ్చు? ఈ మాస ఫలితాలు, వార ఫలితాలు, సంవత్సర ఫలితాల మీద 10%, 20% మాత్రమే ఆధారపడాలి. అది కూడా ఎప్పుడో నేను వివరిస్తాను. ఆ మాటలు వినంగానే వీళ్ళు రాజయోగం పడుతుంది అంటే పడుతుంది అనుకుని సంతోషంలో కేరింతలు కొడుతున్నారు. కాదు ప్రమాదం జరుగుతుంది అంటే కృంగిపోతున్నారు. ఇవన్నీ ఏమిటి చెప్పండి? సమాజంలో గందరగోళాలే కదా. ఎంతవరకు ఆధారపడాలి అంటే పర్ఫెక్ట్గా ఉంటే 20%. ఇప్పుడు ఈ దేశంలో ఉండే ప్రజలందరికీ ఇలా వస్తుంది అని అన్నారనుకోండి ఒకళ్ళు, ప్రతి వాళ్ళు భయపడిపోతే ఎట్లా? దేశంలో ఉండే అందరికీ అలాగే వస్తుందా? ఈ లక్షల మంది కోట్ల మందికి ఏదో ఒకటి వ్యాపిస్తుందనో లేకపోతే ఒకటి వస్తుందనో అవకాశాలు వస్తాయనో ఏదో చెప్పారనుకోండి, అంటే దేశంలో ఉండే ప్రతి వ్యక్తికి అన్వయిస్తుందా అది?
అలాగే గోచారాలు కూడా కోట్ల మందికి కలిపి 4 పంక్తులు చెబితే gocharam అని చెప్పి సంవత్సర ఫలితమని లేకపోతే మాస ఫలితమని అది అందరికీ వర్తిస్తుందా? ఆ విభాగంలో ఉండేవాళ్ళు కోట్ల మంది ఉంటే అందరికీ వర్తిస్తుందా అనేది కొంచెం మనం లాజికల్గా ఆలోచించాలి. ఎప్పుడూ విశ్వాసం ఉండాలి, దాని వెనకాల ఏముండాలంటే లాజిక్ ఉండాలి, ఒక ధర్మబద్ధమైన ఆలోచన ఉండాలి. చూడండి, మన యొక్క ఆ భారతీయ సంప్రదాయంలో ఎన్నో మంచి విలువలు చెప్పారు, సమాజానికి ఉపయోగపడేవి. సత్యం గురించి చెప్పారు రామాయణంలో, భారతంలో, భాగవతాల్లో, శాస్త్రాల్లో. సత్యం అంటే ఏంటి, ఎప్పుడు సత్యం అవుతుంది, ఎలాంటి సత్యాన్ని గ్రహించాలి, సత్యంలో ఎన్ని విభాగాలు ఉంటాయి, అహింస అంటే ఏంటి, దయ అంటే ఏంటి, శాంతి అంటే ఏంటి, ఆత్మస్థైర్యం అంటే ఏంటి, పారిశుద్ధ్యం అంటే ఏంటి, రుజుబుద్ధి అంటే ఏంటి, ఇలాంటి విషయాల గురించి అన్ని పురాణాల్లో స్పష్టముగా చక్కని ఉదాహరణలతో సమన్వయం చేస్తూ ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. ఒక సత్యము అనేది తీసుకోండి మీరు, అన్ని పురాణాల్లో ఉన్నాయి, ఒక చోట ప్రూవ్ చేయండి, ఎన్నెన్ని విషయాలు వస్తాయో, ఎన్ని సూక్ష్మాలు వస్తాయో, సమాజం బాగుపడడానికి ఎన్నెన్ని అంశాలు ఉంటాయో చూడండి. అంత గొప్ప దివ్యమైనటువంటి సిద్ధాంతాల్లో మనం ఉండి చీకటిలోకి ప్రయాణం చేసుకుంటూ వెళ్ళటం దేనికి అని అంటే విశ్లేషణ లేక, అవగాహన లేక. అటువంటి అవగాహన కోసం నేను కొన్ని విషయాలు చెప్తున్నాను తప్ప ఎవరిని నొప్పించడానికి కాదు. అలా ఉన్నది కదా సమాజం. కోట్ల మంది ఇవి నమ్ముకుని వెళ్ళిపోతున్నారు. మరి నిజమో అబద్ధమో జరగని ఎన్నో ఉంటున్నాయి. జరగడం ఉన్నప్పుడు మరి ఇంక వీడు ప్రతివాడు జరుగుతుందేమో అని అనుకోవడం దేనికి అసలు? అది మన అభివృద్ధికి ఆటంకము కాదా అనేది ఆలోచించాలి. ఇప్పుడు విషయం ఏమిటో మీకు నేను తెలియజేస్తాను. ఎంతవరకు తప్పు అని నేను అంటల్లా, మీరు పూర్తిగా దీని మీద ఆధారపడవద్దు అని చెప్తున్నాను. ఎంతవరకు ఆధారపడాలి అని చెప్తున్నాను. విశ్వాసాలు వద్దంటల్లా, విశ్వాసం ఉండాలి, ఆ విశ్వాసం వెనకాల పునాదులు ఉండాలి. పునాదులు లేకుండా పెట్టుకుంటే మూఢ విశ్వాసం, పునాదులు ఉంటే మంచి విశ్వాసం అవుతుంది. చూడండి, మీరు పుట్టినప్పుడు ఉండే గ్రహస్థితిని బట్టి నిర్మించిన దాన్ని జన్మజాతకము అంటారు. అది పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా మీకు ఫలితాలని ఇస్తూ ఉంటుంది, మంచి కానీ చెడు కానీ. అది ఒకటి, అది కరెక్ట్ అయిన విధానం. అది ఎంతవరకు అనేది మరి అది వేరే ఆలోచిద్దాం. ఇక మీ నక్షత్రాన్ని బట్టి, రాశిని బట్టి ప్రస్తుతం ప్రతి సంవత్సరము కూడా తిరిగేటువంటి గ్రహాల యొక్క చారల వలన, అంటే తిరగటం వలన మంచి చెడులు ఇలా ఉంటాయి అని చెప్పేదాన్ని గోచారము అని చెప్తూ ఉంటాం. అసలు నిర్వచనం అది.
అయితే దీంట్లో ఇది ఎన్నో విషయాలు ఉన్నాయి. మీ జన్మజాతకంలో అన్నీ బాగుండి యోగం పట్టే లక్షణాలుండి దీంట్లో కూడా అనుకూలమైన పరిస్థితులు వస్తే 80% + 20% = 100% మంచి ఫలితం వస్తుంది. మీ జన్మజాతకంలో చెడు ఫలితాలు 80% ఉండి గోచారరీత్యా 20% చెడు ఫలితాలు ఉంటే 100% చెడు ఫలితాలు వస్తాయి, వ్యతిరేకం అవుతుంది. మీ జాతకంలో మంచి ఫలితాలుండి దీంట్లో వ్యతిరేకత ఉంటే ఏమీ కాదు, కొద్దిపాటి ఆటంకాలు తప్ప ఏమీ కాదు. కనుక మీ జాతకంలో చెడు పూర్తిగా ఉండి 80%, 20% గ్రహస్థితులు అనుకూలంగా ఉంటే ఆ చెడులోనే మంచి అన్నట్టుగా తక్కువలో ఆ చెడు అనేది జరుగుతూ ఉంటుంది. అది చెప్పింది. అంతేకాని జన్మజాతకాన్ని వదిలేసి గోచార జాతకాన్ని పట్టుకుని ఇక ఇలా అవుతాయనుకుంటూ ఈ విభాగంలో కోట్ల మంది ఉంటే వాళ్ళందరూ ఇవి చూసుకుంటూ భయపడిపోతున్నారు. చూసుకునే ఆశలు పెంచుకుంటే పెంచుకోండి, అభ్యంతరం లేదు. జరగకపోతే జరగలేదు అనుకుంటారు, అంతకంటే నష్టమేం లేదుగా. కానీ చెడు ఫలితం వస్తుంది అని అందరూ కూడా ఆందోళన చెందుతూ కొంతమంది తెలియజేస్తున్నారు, వాళ్ళ ఆందోళనని వ్యక్తం చేస్తున్నారు. అందుకోసం క్లియర్గా నాకు తెలిసిన విషయాలు నేను చెబుతాను. అంతకంటే గొప్ప విషయాలు ఇంకా చాలా ఉండవచ్చు, కాదంటుంది. నాకు తెలిసిన విషయాలలో నా పరిధిలో యథార్థ విషయములను తెలియజేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. సరే, ఈ 20% గోచారము జరగాలి అంటే ఒక్క రాశిలోనో నక్షత్రంలోనో ఉంటే అందరికీ చెబితే జరగదు. ఫలానా నగరంలో వాళ్ళందరికీ ఇలా ఉంటుంది అంటే నగరంలో అందరికీ అలాగే ఉంటుందా? ఉండదు. అది ఆ మాత్రమైనా జరగాలి అంటే గోచారంలో ఎన్ని అంశములు చూడాలి అనేది తెలియజేస్తున్నా. నేను పరిశోధించిన గ్రంథముల బట్టి చెబుతున్నా. తెలియని విషయాలు ఎన్నైనా ఉండవచ్చు. ఎక్కడో తాళపత్ర గ్రంథం ఉంటుంది, మనకి తెలియదు. హిమాలయాల్లో ఎవరికో తెలిసి ఉంటుంది, మనకి తెలియని ఎన్నో ఉంటాయి. తెలిసిన విషయాల్ని బట్టి ఎన్ని విషయాలు చూడాలో చెప్తున్నా. అయితే ఈ విషయాలు సామాన్య పాఠకులకి, శ్రోతలకి అర్థం కాకపోవచ్చు, కానీ దీని మీద ఒక అవగాహన వస్తుంది. ఎలా అంటే ఒక రోగం ఎలా వస్తుందో, క్రిమి ఎలా ఏర్పడుతుందో ఎవరో డాక్టర్ గారు చెప్తూ ఉంటారు, మనం అందరం వింటూ ఉంటాం. ఆ విషయాలు అన్నీ మనకి అవగతం కావు, కానీ స్థూలంగా అర్థమయ్యి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం మనకి బాగా అర్థమవుతాయి.
అసలుగా సైంటిఫిక్ విషయాలు అర్థం కాకపోయినప్పటికీ ఈ ప్రయోజనం ఉంటుంది కనుక అలాంటి వాటిని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. విషయం తెలియకపోవచ్చు, దానివల్ల ఒక ఇంప్రెషన్ ఏర్పడుతుంది మనకి, అందుకని చూడాలి. ఇప్పుడు గోచారంలో ఎన్ని అంశాలు చూడాలో చెప్తున్నాను చూడండి. అవి ఎన్ని అంశాలు అంటే చంద్రరాశిని బట్టి చూస్తాం. ఈ గ్రహాలు ఇక్కడిక్కడ ఉంటే మీ చంద్రరాశి ఇది, దాని నుంచి ఈ స్థానాల్లో ఈ గ్రహాలు ఉన్నాయి కనుక ఫలితాలు ఇలా ఉంటాయి అని చెప్పడం ఒక పాయింట్ మాత్రమే. రెండు, మీ జాతకంలో సూర్యుడు ఉండే రాశిని బట్టి ప్రస్తుత గ్రహాలు ఇలా సంచరిస్తున్నాయి అని చెప్పి చెప్పడం రెండో పాయింట్. మీ జన్మ అంటే పుట్టినప్పుడు మీకు ఉండే చక్రంలో ఉండే జన్మలగ్నాన్ని బట్టి ప్రస్తుతం గ్రహాలు ఇలా తిరుగుతున్నాయి కనుక ఇలా ఫలితాలు ఉండవచ్చు అని చెప్పడం మూడవ పాయింట్. ఇక గ్రహములు సంచరించేటప్పుడు రాసుల్లో ద్రేక్కాణలో సంచరిస్తాయి. అవి ఏమిటి అనే విభాగం నేర్చుకునే వాళ్ళకి మనకి ఒక స్థూలంగా ఒక దృష్టి కలగాలన్నమాట. ఇప్పుడు ఎవరో స్టాక్ మార్కెట్లో ఎలా చేయాలి ఏంటి అని చెప్తున్నారు అనుకోండి, విషయాలన్నీ వ్యాపార విషయాలు మనం కూడా వింటాం, మనకు అన్నీ అర్థం కావు. కానీ దానివల్ల ఒక ఇంప్రెషన్ ఏర్పడుతుంది, ఓహో ఇది కాబోలు ఇలా ఉంటుందని ఒక ఇంప్రెషన్. అట్లా గ్రహములు రాశులలో సంచరించేటప్పుడు ద్రేక్కాణాలలో సంచరిస్తాయి. ఏ ద్రేక్కాణంలో ఎలా ఉంటుంది అని మనం పరిశీలిస్తున్నామా? లేదు. అది నాలుగో పాయింట్. ఈ చెప్పే విషయాల్లో ఏవీ చూడటం లేదు మనం గోచార ఫలితాలు. 5, జన్మ నక్షత్రం నుంచి, మీరు పుట్టిన నక్షత్రం నుంచి గోచారాన్ని చూసే విధానం, అవి చూస్తున్నామా? లేదు. 6, లత్తలు అని ఉంటాయి. పుట్టినప్పుడు జాతకంలోనే గ్రహ పరిస్థితుల్ని బట్టి లత్తలు అని కొన్ని నిర్ణయిస్తాం. దాంట్లో గ్రహాలు సంచరించేటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో చూడటం లేదు. అవి చూడాలి అంటే వ్యక్తిగతంగా జాతకం చూడాలి. మనం సామూహికంగా చెప్తున్నప్పుడు అవి చూడటం లేదు కదా, అది మైనస్ పాయింట్. తర్వాత వేధలు ఏర్పడతాయి. ఈ రాశిలో గ్రహం సంచరిస్తూ ఉంటే ఇలా ఫలితం వస్తుంది అనేది స్థూలంగా చెప్పుకున్నమాట. వేధలు అని కొన్ని ఏర్పడతాయి. ఆ వేధల్ని బట్టి ఈ మంచి రాశిలో సంచరిస్తున్నా ఫలితం రాదు, చెడు రాశిలో సంచరిస్తున్నా చెడు ఫలితము రాదు. ఆటంకాలు ఏర్పడతాయి, వేధాలు అంటారు. అవి మనం చూసి చెప్తున్నామా గోచారాల్లో? లేదా. అది ఒకటి. తరువాత మూర్తి.
గ్రహాలకి సువర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి అని మూర్తులు ఉంటాయి. వాళ్ళ ఆకారాలు కొన్ని బంగారంలా ప్రకాశించడం, గ్రహాలు వెండిలా ప్రకాశించడం, రాయిలా ప్రకాశించడం, తర్వాత ఇనుములాగా ప్రకాశించడం అని ఉంటాయి. అవన్నీ అవి వాటిని కూడా చూడాలి. ఇది 8వ పాయింట్. గురువు రాశిలో సంచరిస్తూ ఉంటే విభాగాలు చేసి, ఈ రాశిలో సంచరిస్తూ ఉంటే ఈ ఫలితాలని కాకుండా విభాగాలు చేసి చెప్పాలి. అది ఇంకొక పాయింట్. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి ఇప్పుడు మనం సంచరించే గ్రహాలకి సంబంధ బాంధవ్యములు చూచి చెప్పుట, అది ఇంకొక పాయింట్. అది చెప్పటం చెప్పాలంటే వ్యక్తిగతంగా జాతకం ఉండాలిగా ప్రతివాడికి. మనం అందరికీ కలిపిగా ఈ కోట్ల మందికి ఇలా ఉంటుందని 10 వాక్యాలు చెప్తున్నాం అనమాట. కనుక వ్యక్తిగతంగా పరిశీలన చేయటం లేదు. తర్వాత భావాలలో విషమతారల్లో సంచరిస్తూ ఉంటే ఎలా ఉంటుంది చూడటం లేదు. గోచారంలో కుజ శని గ్రహాల యొక్క దృష్టుల ఫలితాలు ఎలా ఉంటాయి చూడటం లేదు. వక్రించిన గ్రహాల ఫలితాలు ఎలా చెప్పాలి, దాంట్లో రకరకాల మతభేదాలు ఉన్నాయి. సరే, అది అలా ఉంచండి. విషమతారల్లో గ్రహాలు కలుస్తూ ఉంటే అప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక విధానం ఉంటుంది. అవి అన్నీ అందరికీ చూస్తామా? కోటి మందికి 10 వాక్యాలు చెప్తున్నాం మనం చూసి, 12 వాక్యాలు. ఇక ప్రతి వ్యక్తికి కూడా విషమతారల్లో సంచరిస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పటం లేదు కదా, చెప్పలేం కదా. పాపులు దుష్టతారల్లో సంచరిస్తూ ఉంటే చెడు తారల్లో ఎలా ఉంటుంది, అది ఒకటి. తర్వాత అష్టకవర్గ అని ఒక విధానం ఉన్నది. ఒక 6 నెలలు సంవత్సరమో పడుతుంది అష్టకవర్గ అనే విధానం తెలుసుకోవడానికి, నేర్చుకోవాలంటే మీకు 6 నెలలు మినిమం పడుతుంది. అదంతా మన మైండ్కి పట్టి ఒక అవగాహన వచ్చి మనం ప్రాక్టీస్లోకి తీసుకురావడానికి అంత టైం పడుతుంది అష్టకవర్గ అనేది. దాంట్లో బిందువులు ఉంటాయి, దాని మీద ప్రత్యేక గ్రంథాలు కూడా ఉన్నాయన్నమాట. ఆ అష్టకవర్గ వేసామా మేము? వేయలేదు. ప్రతి మనిషికి విడివిడిగా అష్టకవర్గ వేస్తాం. మనం అందరికీ కలిపి చెప్తున్నాం తప్ప మనిషి మనిషి జాతకం చూసి చెప్పడం లేదు కదా. కనుక అష్టకవర్గలో గ్రహాలు సంచరిస్తూ ఉంటే ఎలా ఎలా వస్తాయి అనేవి చాలా ఉన్నాయి. వాటి మీద పెద్ద గ్రంథం ఉంది. అవి వ్యక్తిగతంగా మనం చూడటం లేదు, ఇప్పుడు చూసే అవకాశం లేదు. తర్వాత ఇప్పుడు మీకు ఏ గ్రహదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది అని దాంతో సమన్వయం చేసుకుని చెప్పాలి. అవి చెప్పటం లేదు. ఫలానా నక్షత్రం వాళ్ళకి రాశి వాళ్ళకి చెప్పుకుపోతున్నాను తప్ప మనిషి మనిషికి ఆ ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి చూడటం లేదు కదా. అవి లేదు. తరువాత సంక్రాంతులు వస్తూ ఉంటాయి. ప్రతి నెలలోనూ సంక్రాంతి వస్తుంది. వాటి వలన కూడా మనకి ఆ గోచార ఫలితాలు తెలుస్తూ ఉంటాయి రాసుల పైన. అవి మనం చూసి చెప్తున్నామా? లేదు.
నక్షత్రాలపైన గ్రహాల యొక్క దృష్టి ఉంటుంది. ఆ నక్షత్రాలపైన గ్రహాల దృష్టిని కూడా పరిగణనలోకి తీసుకుని మనం ఫలప్రవచనం చేయుచుంటిమా? శని చెడు చేస్తాడు అనుకున్నప్పుడు, అష్టమ శని ఏలినాటి శని వచ్చినప్పుడు అంతా చెడు అంతా మంచి ఉండదు. 7.5 సంవత్సరాలు చెడు ఉంది అంటే 7.5 సంవత్సరాలు వాడికి కష్టాలన్నీ రావు. 2.5 సంవత్సరాలు ఉందంటే 2.5 సంవత్సరాలు కష్టాలు రావు. దాంట్లో విభాగాలు ఉంటాయి. ఆ విభాగాలన్నీ చూసి మనం చెప్పడం లేదు కదా. ఫలానా రాశి వాళ్ళకి శని చెడు స్థానంలో ఉన్నాడు, ఇలా ఉంటుంది అంతే. దాని విభాగాలు మనం చేయటం లేదు. తరువాత శనైశ్వరుడు ప్రవేశించేటప్పుడు ఒక వాహనం ఎక్కి వస్తూ ఉంటాడు, దాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది. ఇలా మనం గ్రంథాలన్నీ కూడా చూస్తే విషయాలు తెలుస్తాయి. ఇవన్నీ కూడా ఒక గ్రంథంలో తెలియవు, ఒక పుస్తకంలో రాసి ఒక పుస్తకంలో ఉండవు. ఒక్కొక్క గ్రంథంలో కొన్ని అనేక విషయాలతో పాటు ఇవి కొన్ని కొన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా అనేక గ్రంథాలను చూసి ఇవన్నీ క్రోడీకరించి, ఇప్పుడు నేను క్రోడీకరిస్తే నాకు తెలిసినంతవరకు 20 అనుకోండి, సుమారుగా 20 రకాల అంశాలని మీ వ్యక్తిగత జాతకంతో తీసుకుని లెక్క వేస్తే అప్పుడు 20% వస్తుంది అని చెప్పవచ్చు ఫలితం. వీటితో సంబంధం లేకుండా ఒక్క రాశిని బట్టి ఈ గ్రహాలు ఇలా ఉన్నాయని ఫలితాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఈ వచ్చే 20% కూడా ఎంతవరకు వస్తుంది చెప్పండి మీకు? అది 1% వస్తుంది. వస్తే అది ఎంతమందికి పంచుదాం అంటే చిన్న కొద్ది ప్లేట్లో ప్రసాదం తీసుకొచ్చి ఓ 1000 మందికి పంచాలి. ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు పంచుకుంటూ వస్తాం అన్నమాట. అలాగా ఈ జరిగే ఫలితం కూడా ఆ రాశిలో పుట్టిన వాళ్ళంటే కోటి మంది ఉంటే కోటి మందికి పంచినట్టుగా వస్తే 1% కూడా మీకు అప్లై కాదు. అందుకని మీరు మాస ఫలితాలు, వార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకుని కంగారు పడవద్దు. అవి యథాతథంగా జరగవు. ముందు ఈ కాన్సెప్టు మైండ్లోకి రావాలి మీకు దృఢంగా. అసలు సబ్జెక్ట్ ఏంటి, ఇవి కాదు అని చెప్తున్నావా అంటే కాదని చెప్పడంలో శాస్త్రంలో ఎలా అర్థం చేసుకోవాలో శాస్త్రం చెప్పింది కదా, ఇలా అర్థం చేసుకోండి అని చెప్తూ ఉంటే అవన్నీ వదిలేసి మనం దీన్ని పట్టుకుని కంగారు పడిపోతూ ఉంటే ఎట్లా? దానివల్ల టెన్షన్, కంగారు, భయం, భ్రాంతులు, ఇలా చాలామంది బాధపడుతున్నారు. అందుకని వాళ్ళు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటే నేను వివరం చెప్తాను. ఈ గోచార ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు పొంగిపోవద్దు, కృంగిపోవద్దు. ఇది అప్లై అయ్యేది 1%, 5% మ్యాక్సిమం.
మీ వ్యక్తిగత జాతకాలు ఎలా ఉంటాయో తెలియకుండా ఇది ఇలా జరుగుతుంది అని చెప్పడం కాదు. అందరికీ ఇలా జరుగుతుంది అంటే అందరికీ అలా కొంతమంది ప్రమాదం వస్తుందని చెప్పారనుకో, లేకపోతే మీ ఇంట్లోనే మీకు శత్రువు ఉన్నాడు అన్నారనుకోండి, ఇక అక్కడి నుంచి వాడికి అనుమానాలు ప్రారంభమవుతాయి. చక్కగా ఉండేవాడు కాస్త ఇంట్లో వాళ్ళే కాబోలు అనుకుంటూ లేనిపోని అపోహలు తెచ్చుకుంటారు. ఇది నిజమా పోని జరుగుతుందా? చూడండి, చక్కని ఆధ్యాత్మిక మార్గం మనకి ఉంది. రమణ మహర్షి గారు చెప్పారు, అరవింద యోగి చెప్పారు, వివేకానందుడు చెప్పాడు, ఇంకా ఋషులు చెప్పారు, వ్యాసుడు చెప్పాడు, వాల్మీకి చెప్పాడు, 100 మంది చెప్పారు. చక్కగా మానవుడు ఎలా జీవించాలో, ధార్మికంగా ఎలా జీవించాలి, మీరు ధర్మంగా ఎలా తోటి మానవుడికి హాని లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ధర్మ మార్గంలో సత్య మార్గంలో అందరితో కలిసి ఎలా చక్కగా జీవించే ఆదర్శవంతంగా ప్రజలకి ఎలా మంచి విషయాలు చెప్పాలో, మిమ్మల్ని మీరు ఎలా ఉద్ధరించుకోవాలో ఆ విషయాలు చక్కగా వేదశాస్త్ర పురాణాల్లో ఉంటే అవన్నీ వదిలేసి దీన్ని ఎంతవరకు విశ్వసించాలో తెలియకుండా అలా బెంట్ అయిపోయి ఉంటే ఆ దాంట్లోకి వెళ్ళిపోతున్నారు, అనవసరమైన ఆందోళన వస్తుంది. అందుకని మనస్సు నిబ్బరంగా ఉంచండి. దీని యొక్క పద్ధతి ఇది కనుక ఎలా అర్థం చేసుకోవాలో అలా అర్థం చేసుకోండి అని మీకు నేను తెలియజేస్తున్నాను. లేకపోతే ఏమైపోతుంది, అతిగా దీని మీదకి వెళ్ళిపోవద్దు. అది సమగ్రం కాదు కదా, మొత్తం చూస్తే నీకు కొంతైనా అంటున్నాం కానీ ఒక భాగం చూసి చెప్పలేం కదా. ఒక టెస్ట్ చేసి నీకైనా అనారోగ్యం ఉంది అని చెప్పి వారిస్తే మనం కంగారు పడిపోతే అట్ట? ఎవరు అలా ఒక టెస్ట్ చూసి చెప్పరు, చెప్పినట్టుగా అవుతుంది ఇప్పుడు ఈ విషయంలో అనమాట. అన్ని పరీక్షలు చూసుకున్నాక ఏ మార్గమో తెలుస్తుంది కదా. అలాగే ఇక్కడ కూడా అన్నీ పరిశీలించుకుని చూడాలి తప్ప కేవలం దీన్ని చూసి మీరు ఆందోళన చెందవద్దు, అతిగా ఆశలు కూడా పెంచుకోవద్దు. ఇది ఒకటే కాదు కదా, అది కూడా వద్దు. అందుకని మీరు ఏం చేస్తారంటే చక్కగా బ్యాలెన్స్డ్గా ఉండటానికి ప్రజలు ప్రయత్నం చేయాలి అని నా సన్నిహితులకి వాళ్ళకి తెలియజేస్తూ ఈ విషయాన్ని ఇంతటితో నేను ముగిస్తున్నాను. స్వస్తి.